TV fifteen news కి స్వాగతం. తన నుండి ఇరవై ఐదు లక్షలు తీసుకుని ఓ వ్యక్తి మోసం చేశాడని, న్యాయం చేయకపోగా తన పట్ల గాజువాక పోలీసులు కక్షపూరితంగా వ్యవహరిస్తున్నారని విశాఖ జిల్లా tdp మహిళా అధ్యక్షురాలు సర్వసిద్ధి అనంతలక్ష్మి ఆరోపించారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎన్నో పోరాటాలు చేశామని, తనకు జరిగిన అన్యాయాన్ని ఎవరూ స్పందించడం లేదని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. దాబా గార్డెన్స్ విజయ ప్రెస్ క్లబ్లోని బుధవారం ఉదయం ఆమె మీడియాతో మాట్లాడారు. కూటమి ప్రభుత్వంలో తనకు నామినేటెడ్ పోస్టు వస్తుందని కొంతమంది తనపై కుట్ర చేశారని ఆరోపించారు. జరిగిన అన్యాయాన్ని జిల్లాలోని ఉన్న పార్టీ నేతల దృష్టికి తీసుకెళ్తారని, న్యాయం చేస్తారని నమ్మకం ఉందన్నారు. తాను కూడా బాధితురాలనని, తనపై అసత్య ప్రచారం చేస్తున్నారు కాబట్టి మనోవేదనకు గురి అయ్యారని అనంతలక్ష్మి తెలిపారు.
రాష్ట్ర ప్రజలకు, తెలుగుదేశం పార్టీ పెద్దలకు, నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులందరికీ కూడా ఈ సర్వసిద్ధి అనంతలక్ష్మి నమస్కారాలు తెలియజేసుకుంటూ, నేను పార్టీని అడ్డు పెట్టుకోను కానీ, పార్టీ పేరు చెప్పుకోగాని ఎప్పుడు నేను ఏది ఒక రూపాయి సంపాదించలేదు, భూములు కొల్లగొట్టలేదు, ఎప్పుడూ నా మీద ఒక యాంటీ వార్త కూడా రా రప్పించుకోలేని పరిస్థితిలో నేనున్నాను. కానీ ఈరోజు నేను బాధితురాలండి. నిన్నటి నుంచి జరుగుతున్న సంఘటన మీద నేనందరికీ తెలియపరుచుకుందామని ఈరోజు మీడియా ముఖంగా నా వ్యక్తిగతంగా నా వ్యక్తిగత ఇష్యూగా నేను మీ అందరికీ తెలియపరచుకోలేని నా మనో వేదన, ఆవేదన కోసం ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది.
ఎవరు మధ్యలోనే తీసేటప్పుడు మధ్యలో ఎలా వెళ్తారు? ఫ్రేమ్లో వచ్చారు కదా.
మూడు రోజుల నుంచి నా మీద చెప్పుతో కొట్టారు పోలీస్ స్టేషన్లో, చెప్పుతో కొట్టారు పోలీస్ స్టేషన్లో అని తెగ వైరల్ చేస్తున్నారు. కానీ ఏప్రిల్ ఆరో తారీఖు నుంచి ఏదైతే ట్రోల్ అవుతున్న వీడియో, ఇది గత మార్చి రెండో తారీఖున జరిగిన వీడియో అండి. అందరికీ తెలియపరచుకుంటుంది ఏంటంటే, గత నెల మార్చి రెండో తారీఖున ఈ సంఘటన జరిగింది. అది ఎందుకు జరిగింది, దాని వెనకతలున్న అంతర్యం ఏంటి, అర్థం ఏంటి అని నా కోణంలో కానీ చూస్తే గనక అక్కడ ఎందుకు కొట్టాననేది తెలుసుకుంటాము. అంతేగాని కొట్టాము కొట్టాము స్టేషన్లో అనేది రిపీట్ చేసుకున్నారు. అలాగే ఈ సీసీ ఫుటేజు నెల రోజుల తర్వాత, అంటే ముప్పై ఐదు రోజుల తర్వాత ఎందుకు రిలీజ్ చేశారు? ఎవరిదైనా పై అథారిటీ చెప్తే రిలీజ్ చేశారా? కోర్టు డైరెక్షన్లో రిలీజ్ చేశారా? రాజకీయ కుట్ర కోణంతోనా, రాజకీయ ఒత్తిడితోనా రిలీజ్ చేశారు? ఇది ఎవరికైనా అర్థమవుతుంది నెల రోజుల తర్వాత రిలీజ్ చేస్తే కనుక. నేను పోలీస్ స్టేషన్లో కొట్టినటువంటి, చూపిస్తున్నటువంటి, ఎందుకు కొట్టానో అటువంటి వ్యక్తి కొత్తూరు నరేంద్ర అనేటువంటి వ్యక్తి ఆర్థిక నేరగాడండి. నేను ఇరవై ఐదు లక్షల రూపాయలు ఆయనకి ఇచ్చాను. ఇచ్చాను కనుకనే ఆయన నాకు ఇది ఇచ్చాడు. సంతకాలు పెట్టి నేను డబ్బులు తీసుకున్నాను, ఒకవేళ జరగకపోతే ఆ డబ్బులు మీకు తిరిగి ఇచ్చేస్తానని దీని మీద రాసి మరీ ఇచ్చాడు. అలాగే ఇదే దాని మీద నాకు డబ్బులు రాకపోతే కోర్టులో కేసు వేసి జడ్జిమెంట్ వచ్చింది. ఆ జడ్జిమెంట్ కాపీ కూడా ఇదే. కానీ అప్పటి నుంచి రెండు వేల పదిహేడులో నేను ఇచ్చినటువంటి డబ్బుల దగ్గర నుంచి రెండు వేల ఇరవై మూడు నేను జడ్జిమెంట్ వచ్చినంత వరకు నేను ఎంత విసిగి ఆవేశపడి వేదన పడి మనోవేదనతో ఇరవై ఐదు లక్షల రూపాయలకి వడ్డీలు కట్టలేక అప్పుల పాలైపోయి నేను నా ఇల్లుని బ్యాంక్ ఆక్షన్లో నోటీసులు పెట్టుకునే పరిస్థితి ఎందుకు వచ్చింది నాకు? ఒక ఆడదానికి ఎందుకు అంత ఆవేదన మిగిల్చారు అన్న నా కోణంలో కనుక ఆలోచిస్తే, అలాగే ఆ రోజు నేను వెళ్ళడానికి గల కారణం ఏంటంటే, అదే కొత్తూరు నరేంద్ర వల్ల మోసపోయినటువంటి వ్యక్తులు కంప్లైంట్ ఇస్తే అతన్ని తీసుకొచ్చారని తెలిసి నేను అక్కడికి వెళ్ళాను. నా నేను కూడా ఒక బాధితురాలనే కాబట్టి నాకు కూడా ఏమైనా డబ్బులు ఇస్తాడేమో, వస్తాయేమో, ఇప్పటికైనా దొరికాడు కదా, పరారీ అయిపోయిన వ్యక్తి కదా అని చెప్పేసి నేను వెళ్తే ఒక ఆడదాన్నని కూడా చూడకుండా నన్ను ఎన్ని మాటలను ఉంటాడండి. నా గుండె ఆవేదన ఒకసారి అర్థం చేసుకోండి. నేను కొట్టడానికి గల కారణం ఏంటో తొంగి చూస్తే గనక, నా వైపు ఆలోచిస్తే గనక అది నాకు న్యాయంగా అనిపించదు. ఎందుకంటే మోసపోయిన వ్యక్తి, డబ్బులు రాక వ్యక్తి, అప్పులు పాలైపోయిన వ్యక్తి మనోవేదన మీకు కనిపిస్తుంది. ఒక ఆడదాన్ని తిట్టిన తిట్లు కనిపిస్తాయి. అలాగే నేను ఒకటే ఆ రోజు నా సహనం కోల్పోయాను, నేను ఒప్పుకుంటాను. మరి ఈ సీసీ ఫుటేజ్ రిలీజ్ చేసిన వాళ్ళు నేను సిఐని ట్రాన్స్ఫర్ చేయిస్తానని ఫోన్లో చెప్పానా, బెదిరించానా, లేకపోతే పోలీస్ స్టేషన్లోని సీసీ ఫుటేజ్ ఉంది కదా, ఏదో ఒకటి ఆవేదనలో వేదనలో అన్నదేనే సీసీ ఫుటేజ్ అయినా అది ఎందుకు బయటికి రిలీజ్ చేయలేదు? నేను ట్రాన్స్ఫర్ చేయిస్తానన్న బెదిరించింది నన్ను అని చెప్పారు కదా, మరి అది ఎందుకు రిలీజ్ చేయలేదు? అలాగే నేను పోలీస్ స్టేషన్కి ఎన్నిసార్లు తిరిగి ఉంటాను, వాళ్ళు ఎన్నిసార్లు వచ్చారు, అదెందుకు ఆ సీసీ ఫుటేజ్ బయటికి రిలీజ్ చేయలేదు? అలాగే స్టేషన్లో నాకు న్యాయం జరగకపోతే నేను సిపి గారి దగ్గరికి వెళ్ళి కలవడం జరిగిందండి. నేను ఒక్కరిదానే కాదు, బాధితులందరం వెళ్ళి కలిసి చెప్తే అన్ని రోజుల నుంచి తిరిగితే అప్పుడు పోలీస్ స్టేషన్కి ఫోన్ చేసి దీని మీద కేసు కట్టావా, నలుగురిని తీసుకొచ్చావా నిందితుల్ని, వాళ్ళ ఆస్తుపాస్తులు ఏంటి, వాళ్ళ బ్యాంక్ అకౌంట్ ఏంటి, అన్నీ దర్యాప్తు చేసి కేసు పెట్టు అని చెప్తే నిమ్మకు నీరెత్తుగా ఐడబ్ల్యూ రైటర్ గోవింద్ గారు నా చుట్టం నా బంధువు అని చెప్పేసి సిఐ గారు ఆయన కుమ్మక్కైపోయి కేసు నీరు కార్చేశారండి.
ఒకసారి ఆవేదన అర్థం చేసుకోండి, డబ్బులు కోల్పోయిన వాడు బాధ జీవితం అర్థం చేసుకోండి. అలాగే ఆ సిఐ గారు నిమ్ అంటే ఒక్కసారి చూడండి, నలుగురిని తీసుకురమ్మని చెప్పినప్పుడు ఇద్దరికి మాత్రమే రిమాండ్కి పంపించారు. ఇంకో ఇద్దరు వస్తే వాళ్ళు వెళ్ళిపోమని ఐడబ్ల్యూడి గోవింద్ వెళ్ళిపోండి అని చెప్తే పంపించేశారట. పంపిస్తే వెళ్ళిపోతే ఈ ఇద్దరితోనే రిమాండ్కి పంపించి పంపించాలి కదా, ఎందుకు రిలీజ్ చేయలేదు? దాని వెనక అసలు ఆంతర్యం ఏంటి? ఎంత తీసుకుని కుమ్మక్క అయిపోయారు? ఎందుకు రిలీజ్ చేయలేదు బయటికి? అంతే కదా, ఒకరోజు ఏ స్టేషన్లో ఎన్ని కేసులు నమోదవుతాయో పోలీస్ దాంట్లోని బయటికి ఒక ప్రెస్కి రిలీజ్ చేస్తారు కదా, అది రిలీజ్ అయ్యిందా ఎక్కడైనా ఎప్పుడైనా? పేపర్కి వచ్చిందా పలానా వ్యక్తి ఆర్థిక నేరగాడ వల్ల ఇంతమందికి ఉద్యోగాలు ఇప్పిస్తానని ఇంతమందిని మోసం చేశాడు, ఇన్ని కోట్లు పట్టుకెళ్ళి నాలుగు కోట్లు మూడు కోట్లు పట్టుకెళ్ళిపోయాడని రిలీజ్ చేస్తారు కదా, ఎందుకు రిలీజ్ చేయలేదు ఆ రోజే? సరే ఒప్పుకుంటానండి, మేము సిఐ గారు కలిసి చెప్పాం. చెప్పిన తర్వాత చూస్తాము చేస్తాము అన్నట్టు అయిపోయింది. మళ్ళీ సిపి గారి దగ్గరికి వెళ్ళాం, కస్టడీకి అడగండి అని చెప్పి చెప్పారు, పంపించేశారు. మూడో రోజుకి బెయిల్ పెట్టేసుకొని, బెయిల్ పెట్టేసుకున్నాడు, బయటకు వచ్చేస్తావు కదా పర్వాలేదు డబ్బులు ఇవ్వవసరం లేదు అనే కోణంలోని తీసుకెళ్ళి ఈరోజు బెయిల్ పెట్టేసుకుంటున్నాడు మీకు తెలుసా అని నన్ను అడిగితే, అదేంటి బెయిల్ పెట్టేసుకోవడం అని చెప్పి మేము గబగబగా వెళ్తే పీపీ గారిని అడిగితే పీపీ గారు అన్నారు, అమ్మ ఒక్క ఎఫ్ఐఆర్ కాపీ తప్పితే ఏ కేసు మీద వచ్చాడు, ఎందుకు అరెస్ట్ అయ్యాడు, ఏంటి మాకు సిఐ గారు పంపలేదు ఏ ఆధారం కూడా, ఒక ఎఫ్ఐఆర్ కాపీ మాత్రమే ఉందని చెప్పినప్పుడు ఇంకా అర్థం ఏముందండి? మళ్ళీ సిపి గారి దగ్గరికి వెళ్తే, సార్ ఆడు బెయిల్ పెట్టేసుకున్నాడు ఏం చేయాలి మేము అని అడిగితే, నువ్వు కస్టడీకి అడిగావా అని మళ్ళీ సిఐ గారికి అడిగితే, సార్ సార్ వేయలేదు సార్, వేస్తాను సార్ అంటే, కస్టడీకి అడుగు, వాడి యొక్క ఆధారాలు బయటికి తీయండి, ఎక్కడుంటాడు ఏం చేస్తాడు అవన్నీ తీయండి, విజయవాడ హైదరాబాదు అక్కడే అక్కడుంటూ మీ అందరూ నా వెనకాతల ఆవేదన బాధ సరే అయిపోయింది. అయిపోయిన తర్వాత ఆయన ఆస్తులు పాస్తులు డేటా కాల్ డేటా అన్నీ తీస్తే కనుక ఈ కేసు నిజంగా అందరికీ న్యాయం జరుగునండి. కానీ అలా జరగలేదు. బెయిల్ వచ్చింది, బయటకు వచ్చాడు, అయిపోయిందండి. నేను రెండో తారీఖున కదా కొట్టానండి, స్టేషన్లోనే కదా నేను కూడా ఉన్నాను. అదే వ్యక్తి దగ్గర కంప్లైంట్ తీసుకొని కేసు నమోదు ఎందుకు చేయలేదండి? సరే వాళ్ళ దాని మీద కేసు నమోదు చేశారు, నేను కూడా కంప్లైంట్ ఇచ్చాను కదా, నా కంప్లైంట్ మీద ఏ కేసు నమోదు చేశారో చెప్పమనండి. నేను కూడా కంప్లైంట్ పెట్టా, నా దాని మీద ఏం పెట్టారో చెప్పండి. నేను కొట్టాను కొట్టానని ప్రెస్కి రిలీజ్ చేసుకున్నారు, కంప్లైంట్ పెట్టారు, సీసీ ఫుటేజ్లు రిలీజ్ చేశారు. ప్రతి ఒక్కరికి స్వయంగా నేను చెప్తున్నాను చూడండి, ఒక పోలీస్ స్టేషన్లో సీసీ ఫుటేజ్ అనాథరైజ్డ్గా ఎవ్వరికి బయటికి రిలీజ్ చేయకూడదండి. కానీ ఈయనే ఈ సిఐ గారే ప్రతి ఒక్క ప్రెస్కి మీడియాకి ఈ C C footage plus case file number ప్రతి ఒక్కరికి ఈయనే ఇచ్చాడటండి. దానికి గల కారణం ఏంటి? ఎవరు ఒత్తిడితో?